చాలామందికి తెలియని విషయం ఏంటో తెలుసా? తిరుచానూరులో ఉండేది పద్మావతి అమ్మవారు అంటే ఆకాశరాజు కుమార్తె పద్మావతి అమ్మవారు అనుకుంటారు. కానీ తిరుచానూరులో ఉండేది సాక్షాత్తు లక్ష్మీదేవే. అమ్మవారు ఇక్కడ సరోవరంలో బంగారు పద్మంలో ఉద్భవించారు. అందుకే పద్మావతి అని ఇంకో పేరు తల్లికి. మొదట మనం అమ్మవారి దర్శనం చేసుకోవాలి, మన బాధలు తల్లితో చెప్పుకోవాలి. ఆ తర్వాత కొండకెళ్ళి పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామి దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాతే స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. మనం స్వామి దగ్గరకు వెళ్ళినప్పుడు మనల్ని చూపించి అమ్మవారు మన బాధల్ని కోరికలను స్వామివారికి తెలియజేస్తారంట. అప్పుడు శ్రీవారు తన వక్షస్థలంలోనే లక్ష్మీదేవి చెప్పినవన్నీ విని మనల్ని అనుగ్రహిస్తారంట. అందుకేనేమో ఆ తల్లి స్వామి హృదయంలోనే ఉండి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. అందుకే మనం కొండకెళ్ళినప్పుడు గోవిందా అంటాం కదా, దాంతోపాటు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర అంటే స్వామివారికి చాలా ఇష్టమంట.